Hi friends, welcome to my channel, welcome back to my channel. ఇలా లాంగ్ వీడియోస్ పెట్టి చాలా రోజులైంది. చాలా డేస్ నుంచి లాంగ్ వీడియోస్ అయితే పోస్ట్ చేయట్లేదు. చెప్పాను కదా మేము ట్రిప్కి వెళ్తున్నాం, దానివల్ల బిజీగా ఉండడం వల్ల పోస్ట్ చేయడం అనేది జరగ జరగట్లేదు. అలానే మేము ఇంకా వెయిట్ లాస్ సిరీస్ కూడా స్టార్ట్ చేస్తామండి. కొంచెం టైం పడుతుంది, దానివల్ల పెట్టట్లేదు. ఇంకా సో కొన్ని రోజులు పోయిన తర్వాత వెయిట్ లాస్ సిరీస్ స్టార్ట్ చేస్తాము. అలాగే మన ట్రిప్ ఇప్పుడు వరకు మేము ఏమేమి ట్రిప్స్ చూసామో, ట్రిప్కి వెళ్ళామో అవన్నీ కూడా వీడియోస్ వస్తే మన ఛానల్లో చూడండి ఈ రోజు నుంచి. సో ఇది ఇదైతే మేము ట్రిప్కి అయితే వెళ్తున్నామండి. ఎక్కడికి వెళ్తున్నాం ఏంటంటే చెప్తాను, వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మేమైతే ఎర్లీ మార్నింగే వన్ థర్టీకి అలా లేచి రెడీ అయిపోయి ఇంకా మేమైతే రైల్వే స్టేషన్కి అయితే బయలుదేరిపోయామండి. పూణే రైల్వే స్టేషన్లో మాట మా ట్రైన్ వచ్చేసి మార్నింగ్ ఫ్రెష్ అప్ అయిపోయి ఇంక రెడీ అయిపోయామన్నమాట. రెడీ అయిపోయి రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళి ఇంకా లగేజ్ అయితే తీసేసుకున్నామండి. ట్రైన్ రోజు వన్ అవర్ లేట్ అన్నారు. సో వన్ అవర్ టైం ఉంది కదా, కాసేపు వెయిట్ చేసాము. ఇంకా రైల్వే స్టేషన్ దగ్గర వెయిట్ చేసి తర్వాత ట్రైన్ అయితే ఎక్కేసామన్నమాట. మేము మేము ఎక్కడికి వెళ్తున్నాం ఏంటని చెప్తున్నానండి. ఎక్కడికి వెళ్తున్నామంటే కొల్హాపూర్ వెళ్తున్నామండి. కొల్హాపూర్ శక్తిపీఠం ఉంది కదా, మహాలక్ష్మి అమ్మవారు టెంపుల్. సో ఆ టెంపుల్కి అయితే వెళ్తున్నాం అన్నమాట. ఇక్కడ చూడండి, ఎర్లీ మార్నింగ్ నేనైతే లూజ్ హెయిర్ వేసుకున్నామాట. ఎందుకంటే మార్నింగ్ హెడ్ బాత్ చేశానండి, ఇంకా తడిగా ఉంది తల, అందుకు. మా కొల్హాపూర్ మహాలక్ష్మి అమ్మవారి శక్తిపీఠం అండి. చాలా ఫేమస్ టెంపుల్ మాది కొల్హాపూర్ మహారాష్ట్రలోనే ఉంది. సో మాకు మార్నింగ్ ఫోర్కి రావాల్సిన ట్రైన్ ఫైవ్కి వచ్చింది. కానీ రీచ్ అయ్యేటప్పటికి ట్వెల్వ్ థర్టీకి అండి. కొల్హాపూర్లో ట్వెల్వ్ థర్టీకి డ్రాప్ చేసింది. అంటే టూ ఫిఫ్టీ కిలోమీటర్స్ అలా ఉంటుంది. కానీ ట్రైన్ కాబట్టి ప్రతి ఒక్క స్టేషన్లో ఆగుతూ ఆగుతూ వెళ్తుందండి, అందుకు కొంత టైం తీసుకుందన్నమాట. సో మీకైతే రైల్వే స్టేషన్కి వచ్చేసామన్నమాట. ఇది పూణే రైల్వే స్టేషన్ అండి. పూణే రైల్వే స్టేషన్ చాలా స్పేషియస్గా ఉంటుంది. చాలా మంది పడుకో అటు ఇటు పడుకోవడానికి కూడా ఉంటుంది అన్నమాట. జనాలు చాలా మంది పడుకున్నారు చూసారా. అలాగే సిట్టింగ్ కూడా ఉంటుంది, టేబుల్స్ అలాంటివి కూర్చోవడానికి ఉంటుందండి. బాగానే ఉంటుంది రైల్వే స్టేషన్ మనకి. మొత్తం సిక్స్ ప్లాట్ఫామ్స్ ఉంటాయి అన్నమాట. సో ఇక్కడైతే మా వారైతే హాయ్ చెప్తున్నారు. సో మా ట్రైన్ అనౌన్స్మెంట్ అయిపోయాక మేమైతే మా ప్లాట్ఫామ్కి అయితే వెళ్తున్నామండి. ఇక్కడ మా ప్లాట్ఫామ్ వచ్చి టూకి అనుకుంటా, టూ ప్లాట్ఫామ్కి వెళ్తున్నాం మెట్లు దిగి. ఇక్కడ ఎక్సలేటర్స్ అవి కూడా ఉంటాయండి. అన్ని ప్లాట్ఫామ్స్కి ఉన్నాయి కానీ టూ త్రీ ఒక పక్కన అట్లాగైతే ఎక్సలేటర్ లేదండి. ఇదైతే మా మమ్మీ డాడీ నడుస్తుంది అనమాట ముందు.
మమ్మీ కొంచెం మోకాళ్ళు నొప్పులు ఉన్నాయండి, అందుకే మెల్లగా పట్టుకుని నడుస్తుంది అన్నమాట మా డాడీని. సో ఇదైతే పూణే రైల్వే స్టేషన్ ప్లాట్ఫామ్ టూకి అయితే వచ్చేసాం మనం. చూడండి జనాలు చాలా మంది ఉన్నారు, అలాగే పడుకుని ఉన్నారన్నమాట. ఇది ఇంకా లాస్ట్ స్టాప్ కొల్హాపూరే అండి, కొల్హాపూర్లో అవుతుంది. ఇక్కడైతే మా వారు అయితే కాఫీ తాగుతానని చెప్పి కాఫీ తాగుతున్నారు అనమాట. మా నాన్న, మా వారు, మా మమ్మీ ముగ్గురు కూడా కాఫీ తాగారు. నాకు టీ కాఫీలు అంత ఇష్టం ఉండదండి, అది బయట అంటే అసలు అసలు ఇష్టం ఉండదు. సో ఇక్కడ మా వారు టేస్ట్ చేసి ఒకటి తీసుకుని టేస్ట్ చేసి బాగానే ఉందని చెప్పి మళ్ళీ మా డాడీకి మమ్మీకి కూడా తీసుకుంటున్నారు అనమాట ఇక్కడ కాఫీ. సో ఇదండి మన ట్రైన్ కొల్హాపూర్ మహారాష్ట్ర ఎక్స్ప్రెస్ అన్నమాట కొల్హాపూర్కి. సో ఇది దగ్గర గోండి జంక్షన్ అంటే అండి, అంటే నాగ్పూర్ సైడ్ నుంచి వస్తుంది అన్నమాట. గోండి జంక్షన్ దగ్గర స్టార్ట్ అయింది, కొల్హాపూర్ లాస్ట్ స్టాప్ అన్నమాట. ప్లాట్ఫామ్ మీదకి ట్రైన్ ఆగుతుంది, చాలా మంది నడుస్తారు అనమాట. మేమైతే కరెక్ట్ ప్లేస్లో నుంచున్నాం అండి. మాది ఎస్ టూ ఎంతో వచ్చింది, ఇంకా అక్కడే నుంచున్నాం. డిస్ప్లే చేశారు ముందుగానే, అక్కడ నుంచున్నాం అంటే వెయిట్ చేస్తున్నాం ట్రైన్ కోసం. ఇది అంటే ఈరోజు మాకు ఎర్లీ మార్నింగ్ ఫైవ్ కదా, ఫోర్కి అండి మామూలుగా అయితే, కానీ ఫైవ్ ఓ క్లాక్ వచ్చింది. వన్ అవర్ లేట్ అని చెప్పాను కదా, ఫైవ్ ఓ క్లాక్ వచ్చింది. సో చాలామంది పూణేలో దిగిపోయారు. ఇక్కడైతే మేమైతే ఎక్కేసాము. ట్రైన్ అయితే చాలా ఖాళీగా ఉందండి. ఇది ఇక్కడ మా వారు, అక్కడైతే మమ్మీ సీట్ అదేమో సైడ్ అప్పర్ వచ్చిందన్నమాట. సో వెళ్ళే దారి అయితే చాలా బాగుంది, లొకేషన్స్ అసలు ఎంత బాగుందో అంత బాగుంది చూడండి అసలు వ్యూ. అంటే కొండల మధ్యలో కొండ పైనుంచి అలా వెళ్తూ ఉంటామన్నమాట మనం ట్రైన్లో. వ్యూ అయితే చాలా చాలా బాగుంది. ఇక్కడ మా వారు ఎక్స్ప్రెషన్స్ చూడండి అసలు, వీడియో తీస్తున్నానని చెప్పి హాయ్ చెప్తున్నారు ఇక్కడ. నాకైతే వ్యూ అయితే చాలా బాగా నచ్చిందండి. క్లైమేట్ కూడా అంటే ఎండగా ఉంది కానీ అంత ఉక్కపోత అయితే ఏం లేదు, బాగానే ఉంది. చాలా బాగుందండి క్లైమేట్ అయితే ఆ రోజు. చూసే ఎండ వెలుగు అయితే చూసారా ఎంత వెలుగు వచ్చేసింది అసలు, ఎంత వెలుగుగా కనిపిస్తుందో. ఆ నేచర్ కానీ ఆ కొండలు కానీ చాలా చాలా బాగుందన్నమాట. వీడియోలో చూసే కన్నా రియల్గా చూస్తే ఇంకా బాగా అనిపించిందండి మన కళ్ళకి. చూడండి అసలు ఎలా ఉందో. ఎలా అయినా మహారాష్ట్ర సైడ్ చాలా బాగుంటుందండి వ్యూ కానీ నేచర్ కానీ చాలా బాగా అనిపిస్తుంది మన సైడ్ కన్నా. నాకు మహారాష్ట్ర చాలా బాగా నచ్చిందండి. ఆ క్లైమేట్ కానీ కూల్గానే ఉంటుంది, వేడిగా ఉండదు అసలు అలా.
నేచర్ చూసారు ఎంత బాగుందో కదా. తర్వాత వచ్చేసి మేము బ్రేక్ఫాస్ట్ ఇంట్లోనే ప్రిపేర్ చేసి తెచ్చుకున్నామండి. బోండా, పల్లీ చట్నీ, అలాగే పోహ తెచ్చుకున్నాము. అలాగే నువ్వుల పొడి ఉంది ఇంట్లో, అది కూడా తీసుకొచ్చాను అనమాట. సో ట్రైన్లో అయితే కూర్చొని ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా కానిస్తున్నాం. అలాగే వడాపావు వస్తే మా వారు వడాపావు కూడా తీసుకున్నారు అనమాట. సో మేము ఎక్కడికి వెళ్ళినా ఫుడ్ అనేది క్యారీ చేస్తామండి. బయట ఫుడ్ అంతగా ప్రిఫర్ చేయము, అంత బాగుండవు కదా, కడుపు నిండదు, డబ్బులు ఖర్చు అవుతాయని చెప్పి ఇంట్లోనే చేసుకుంటాం అది మాకు నచ్చింది. బోండా అవి ఇంట్లో అయితే ఏం తినాం కదా, బయటకు వెళ్ళిన వల్ల మనకు నచ్చిన ఫుడ్ తీసుకుని వెళ్తాం మనం ఇంట్లో కుక్ చేసుకుని. చాలా బాగా అనిపిస్తుంది అలా ఫుడ్ ఇంట్లో కుక్ చేసుకుని అందరూ కలిసి తింటే. సో అదండి. మధ్యలో కూడా తీసుకుంటాం స్నాక్స్ అలాంటివి కొంటూనే ఉంటాం మధ్యలో, మళ్ళీ మా వాళ్ళకి తింటూనే ఉంటారు చిన్నపిల్లల లెక్క. చూడండి ఇక్కడ మా వారు అయితే రెస్ట్ తీసుకుంటున్నారు. ఇక్కడ మా డాడీ మమ్మీ కూర్చున్నారు అనమాట. ట్రైన్ ఆల్మోస్ట్ ఖాళీగానే ఉంది. మా వారైతే వ్యూని నేచర్ని ఎంజాయ్ చేస్తున్నారు అనమాట విండో పక్కన కూర్చొని. ఇంకా సైడ్ లోయర్ అండి ఇది, మాకు సైడ్ అప్పర్ అనమాట. ఇద్దరు కింద కూర్చున్నాము. పైన అయితే ఏం ఎక్కలేదు, ఇంక మార్నింగ్ ఫైవ్ అయిపోయింది కదా ట్రైన్ ఎక్కినప్పటికి ఏం పడుకోలేదు. ఇక్కడ ఇక్కడ మిక్చర్ వస్తే మా వారు మరమరాలు మిక్చర్ తీసుకుని తింటున్నారు అనమాట. థర్టీ రూపీస్ అండి అండి తింటున్నారు. అలాగే ఇంక దగ్గరకు వచ్చాము. దగ్గరకు వచ్చాక నేనైతే ఇంక రెడీ అయిపోయాను అనమాట.
ఇంకా అంటే ఫేస్ వాష్ తెచ్చుకున్నాను, ఫేస్ వాష్ చేసుకుని ఇంకా కొంచెం అది వేసుకుని పౌడర్ రాసుకుని కొంచెం లిప్స్టిక్ అది వేసుకుని రెడీ అయిపోయాను అనమాట టెంపుల్కి. ఇంకా అంటే ఇంట్లోనే రెడీ అయిపోయి వచ్చాం కదా, స్నానం అది చేసి ఇంకా ఇక్కడ స్నానం అది ఏం లేదు, డైరెక్ట్ టెంపుల్కి వెళ్ళిపోవడమే. ఇంకా మేము చాలా ట్రిప్స్కి వెళ్ళాము, ఎక్కడికి వెళ్ళాము ఏంటంటే కూడా మన వీడియోస్ వస్తాయి అన్నమాట. రేపటి నుంచి ఈ రోజు నుంచి వస్తాయి మన ఛానల్లో. ఇంకా ఇక చూడండి, ఎక్కువ ఇక్కడ చెరుకు తోటలు ఎక్కువ ఉంటాయండి. చాలా చెరుకు, ఎంత చెరుకు తోట ఉందో చూసారా. చెరుకు, దానిమ్మ, ద్రాక్ష, ఇంకా బంతిపూలు ఇవి ఎక్కువ బాగా పండిస్తారు. మనం మెయిన్గా పండించేది చెరుకు అండి. ఇక్కడ మహారాష్ట్రలో చెరుకు రసం చాలా స్వీట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇంకైతే మేము దగ్గరగా అయితే వచ్చేసాము, ట్రైన్ అయితే ఆగుతుందండి. ఇంకా మేము ఒక కాలేజ్ బ్యాగ్ వేసుకొచ్చాము అంతే, ఇంకేం వేసుకురాలేదు. అండ్ బెడ్షీట్స్ అయితే తెచ్చుకున్నాము, నైట్ కదా జర్నీ అని. ఇంక ఇక్కడ దిగుతున్నాం మన ట్రైన్. దిగేసి ఇంకా బయటకు అయితే నడుస్తున్నాం అన్నమాట ఇక్కడ. ఇంకా కొల్హా చూసా ట్రైన్ అంతా ఖాళీగానే ఉంది, అందుకే ఎవరు దిగలేదు, ఎందుకంటే ట్రైన్ అంతా ఖాళీగానే ఉందండి పూణే నుంచి. ఇది గోండి జంక్షన్ నాగ్పూర్ సైడ్ నుంచి వచ్చింది కదా, వచ్చి పూణేలో చాలా మంది దిగిపోయారండి. పూణేలో చాలా తక్కువ మంది ఎక్కారు, ఇంక మేము ఉన్నాం అంతే. సో చాలా మంది పూణే దిగిపోయారు, తర్వాత కొంతమంది ఎక్కారు అంతే. ఇంకా కొల్హాపూర్ వచ్చినప్పటికీ ఇంకా ఎంతో మంది లేరు అనమాట, మొత్తం ఖాళీగానే ఉంది ట్రైన్. ఇక్కడ అయితే ఫుల్ మెట్లు ఉన్నాయండి చూడండి. అసలు పాపం మమ్మీ అయితే ఎక్కలేక ఎక్కలేక ఎక్కుతుంది, ఎందుకంటే మోకాలు నొప్పులు ఉన్నాయి కదా, అంతే ఇంకా స్లోగా మెల్లగా ఎక్కుతుంది అన్నమాట ఆమె. సో ఇదైతే కొల్హాపూర్ రైల్వే స్టేషన్ అన్నమాట. త్రీ ప్లాట్ఫామ్స్ ఉన్నాయి, వన్ టూ త్రీ అంతే, త్రీ ప్లాట్ఫామ్స్ ఉన్నాయి కొల్హాపూర్లో. ఒక సైడ్ మెట్లు ఉన్నా కొంచెం స్లోప్ ఉందండి మంచిగా, రెండు సైడ్లు అలా ఉంటే బెటర్, మెట్ల కన్నా స్లోప్ బెటర్ కదా, జస్ట్ నార్మల్గా దిగడమే. కొంచెం ఎక్కేటప్పుడు కష్టంగా అనిపిస్తుంది కానీ దిగడం ఈజీయే కదా. సో ఇప్పుడు మేము మెట్లు ఎక్కాం కాబట్టి అటు సైడ్ దిగాలి బయటికి వెళ్ళాలి అంటే, సో స్లోప్ అయితే దిగాలండి. సో అక్కడ మా వారు మా డాడీ అయితే ముందే దిగేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. సో ఇక్కడైతే నేను మా మమ్మీ మెల్లగా నడుచుకుంటూ వెళ్తున్నాం వెనకాల. సో స్లోప్ అని చెప్పాను కదా, సో ఇదండి స్లోప్ దిగడమే ఇంక మనం.
చూసారు ఎంత గ్రీనరీగా ఎంత బాగుందో నేచర్ అసలు. అక్కడ రైల్వే స్టేషన్ దగ్గర మొత్తం చెట్లు పొలాలు అలా ఉన్నాయన్నమాట. ఇక్కడైతే మేము ఆటో మాట్లాడుకున్నామండి టెంపుల్కి. హండ్రెడ్ రూపీస్ అండి ఆటో, అంటే three and half kilometres hundred rupees అన్నారు. సో ఎలాగైనా తక్కువే అండి ఇటు సైడ్, అంటే ఆటో చార్జెస్ కానీ క్యాబ్ చార్జెస్ కానీ చాలా తక్కువే ఉంటాయి. హండ్రెడ్ రూపీస్ అంటే రీజనబుల్ అండి అది. రైల్వే స్టేషన్ కొల్హాపూర్ టెంపుల్కి అన్నమాట. సో ఇక్కడే మన రైల్వే స్టేషన్ ఆపోజిట్లోనే స్కూల్ కూడా ఉందండి ఒకటి కిడ్స్ది. సో మనం అయితే కొల్హాపూర్ ఫస్ట్ మేము వచ్చినప్పటికి ట్వెల్వ్ థర్టీ వన్ అయిపోయింది. సో ఫస్ట్ అన్నదానం స్టార్ట్ అయిందండి. ట్వెల్వ్ థర్టీ నుంచి త్రీ ఓ క్లాక్ వరకు అన్నదానం, ట్వెల్వ్ నుంచి త్రీ ఓ క్లాక్ వరకు అన్నదానం అంట. సో ఫస్ట్ అయితే లంచ్ చేసి ఇంకా అప్పుడు టెంపుల్కి వెళ్దామని చెప్పి ఇంకా టెంపుల్కి అయితే ఫస్ట్ అన్నదానంకి అయితే వెళ్తున్నామండి. టెంపుల్కి ఇంకా లంచ్ చేసి వెళ్దామని చెప్పి వెళ్ళే దారిలో ఇదంతా ఫుల్ షాపింగ్ ఉంటుందండి. చాలా రీజనబుల్ రేట్స్, ఫుల్ మార్కెట్ ఉందన్నమాట ఇక్కడ. బ్యాగ్స్, బట్టలు, జ్యువెలరీ అయితే ఫుల్ ఉంటాయండి. చాలా తక్కువ కాస్ట్ తెలుసా. మనం మామూలుగా బ్లాక్ బీడ్స్ నల్ల పూసలు అవి కొంటాం కదా, మామూలుగా వన్ గ్రామ్ గోల్డ్ షాప్లో అంతే అలా ఉంటుంది. మినిమం వన్ ఫిఫ్టీ కదా, ఇక్కడ థర్టీ ఫార్టీ రూపీస్కే అమ్ముతారు. అవి సేమ్ వన్ గ్రామ్ గోల్డ్ లెక్క ఉంటాయి. అవి అక్కడ ఎలా కొంటామో ఇక్కడ అలాగే ఉంటాయి సేమ్. సో ఇక్కడైతే మేమైతే ఫస్ట్ అన్నప్రసాదానికి అయితే వెళ్ళిపోతున్నామండి. శ్రీ మహాలక్ష్మి అని ఉంది కదా, అన్న ఛత్రాలయ అని అక్కడికి వెళ్తున్నాం. సో ఫస్ట్ అయితే మన ఇక్కడ స్లిప్పర్ స్టాండ్ ఉంటుంది, చెప్పులు అవన్నీ అక్కడ పెట్టేసి ఇంక లోపలికి అయితే వెళ్ళాలి. మన free meals, way to free meals అని ఉంది కదా, ఫుల్ రష్ ఉందండి ఇక్కడ. అంటే ఇక్కడ వెళ్ళే దారి వచ్చే దారి ఒకటే మాట. పైకి వెళ్ళాక అంత ఖాళీగా ఉంది, ఇక్కడైతే ఫుల్ రష్ ఉంది. సో ఇక్కడ స్లిప్పర్స్ అవి పెట్టేసి మేమైతే ఇంకా అన్నదానానికి అయితే వెళ్ళిపోయాం అన్నమాట. ఫస్ట్ నాకు గుళ్ళో పెట్టే ప్రసాదాలన్నా భోజనాలన్నా చాలా ఇష్టం అండి. మీలో ఎంతమందికి ఇలా ఇష్టం చెప్పండి, కామెంట్ చేయండి నాకు. నాకు చాలా ఇష్టం అన్నమాట. బయట తినే ఫుడ్ కానీ ఇలా టెంపుల్స్లో పెట్టే చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. సో ఇక్కడైతే మేము పైకి వెళ్తున్నామండి, మెట్లు ఎక్కాలి. సో వెళ్ళిన తర్వాత అక్కడ కెమెరాస్ అవి ఏమి కూడా వీడియో తీయొద్దు అని చెప్పారు. సో ఇలా ఉంటుంది. సో నేనైతే ఇంకా వీడియో అయితే ఏం తీయలేదు, తినేసి ఇంక బయటకు అయితే వచ్చేసాము. అసలు ఫోన్ ఎలా చేయట్లేదు అన్నదానం దగ్గర, టెంపుల్కి వెళ్ళాము మళ్ళీ అన్నదానం దగ్గర వెళ్ళలేదు ఫోన్. సో అందుకే ఏం తీయలేదు. ఫుడ్ అయితే చాలా చాలా బాగుందండి. ఫుడ్ కిచిడి పెట్టారు, అంటే కిచిడి అని బిర్యానీ టైప్ పెట్టారు, బగారా రైస్ టైపు. ఇంకా మజ్జిగ చారు వేశారు, ఇంకా స్వీట్ వేసారు, పరమాన్నం టైప్ స్వీట్ వేసారు, నిమ్మకాయ పచ్చడి వేసారు. ఇదే అండి. కానీ ఒక త్రీ టైమ్స్ తిరుగుతాను అన్న, బిర్యానీ, మజ్జిగ చారు, ప్రసాదం అన్నీ కూడా త్రీ టైమ్స్ వేసారు. మనకి ఎన్నిసార్లు కావాలో అన్నిసార్లు వేస్తారు. మనకు చాలా ఫుల్గా కంప్లీట్గా తృప్తిగా తిన్నానండి నేనైతే.
ఫుడ్ అయితే చాలా అంటే చాలా చాలా బాగుంది. అసలు ఇలాంటి ఫుడ్ ఎక్కడ తెలియదు, అంత బాగుంది, అంత బాగా నచ్చింది నాకు ఫుడ్. తినేసి మేమైతే టెంపుల్కి వెళ్తున్నామండి ఇప్పుడు నడుచుకుంటానే. వెళ్ళే దారిలో మనకి అంటే అన్నదానానికి టెంపుల్కి మనకి ఒక టూ హండ్రెడ్ మీటర్స్ అలా ఉంటుంది, అంతే దగ్గరే అండి. సో వెళ్ళే దారిలో ఫుల్ షాపింగ్ ఇక్కడ. ఇక్కడ శారీస్ కూడా చాలా ఉంటాయండి. ఇక్కడ చూడండి స్లిప్పర్స్, ఇంకా బ్యాగ్స్, ఇంకా ఫ్రూట్స్, జామకాయలు అవి ఇవి అని చాలా ఉన్నాయన్నమాట షాపింగ్. ఇంకా నల్ల పూసలు, దండలు, గోల్డ్ జ్యువెలరీస్ అవన్నీ కూడా. ఇక్కడైతే బొమ్మలు అవన్నీ కూడా ఉన్నాయి. రియోకి ఏమన్నా తీసుకోవాల్సి ఉందా అని చూసాను కానీ రియో ఆడుకునేది ఏమీ లేదండి అక్కడ. సో చూడండి ఇక్కడ దండలు, పూసల దండలు, షూస్, పిల్లలు అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ మజ్జిగ, మా చపాతీ కర్ర అవి కూడా అమ్ముతున్నారు అన్నమాట ఇక్కడ. ఇక్కడ చాలా కాస్ట్ చాలా తక్కువ ఉంటాయండి, ఎందుకు మరి. కలర్స్, రంగోలీ, స్టెన్సిల్స్ అంటారా, స్టెన్సిల్స్ నేను కొనుక్కున్నానండి. నాకు చాలా ఇష్టం ఈ స్టెన్సిల్స్ అంటే నేను కొనుక్కున్నా. ఇక్కడే కొన్నాను అనమాట వచ్చేటప్పుడు, నైట్ కొన్నాను అనమాట ఈవినింగ్. అవన్నీ చూసుకుంటూ వెళ్ళి ఈవినింగ్ నాకు కావాలి ఏం కావాలని చూసుకుని ఈవినింగ్ దర్శనం అంతా అయిపోయాక ఇంటికి వెళ్ళేటప్పుడు కొనుక్కున్నాను అనమాట అన్నీ. ఇక్కడ పువ్వులు కూడా అమ్ముతున్నారు. ఇంకా అదే రెండు ఎంట్రన్స్ కనిపిస్తుంది కదా మనకి ఆర్చ్ లెక్క, అదే టెంపుల్ ఎంట్రన్స్ అండి. ఇక్కడ మేమైతే అమ్మవారికి శారీ అని చెప్పి అమ్ముతారు మన. అంటే శారీ, బ్లౌజ్ పీసు, కొబ్బరికాయ, పువ్వులు, నల్ల పూసలు, మెట్లు, పసుపు, కుంకుమ, బియ్యం అవన్నీ ఒక ప్లేట్లో వేసి మనకి ఇస్తారు. అదే కాస్ట్ వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ అండి. అంటే అమ్మవారికి సారీ అన్నమాట, అలా తీసుకెళ్తే మంచిది అని చెప్పి మేము కూడా తీసుకుని వెళ్ళామంట. ఒకటి తీసుకున్నాం సారీ అమ్మవారికి. ఇదే అమ్మవారి సారీ, నల్ల పూసలు, మెట్లు అవన్నీ కూడా ఇస్తారన్నమాట. టూ ఫిఫ్టీ రూపీస్ అండి. పువ్వులు అవన్నీ ఇది తీసుకెళ్ళి మన అమ్మవారి గుళ్ళో ఇవ్వాలి. మన అమ్మవారికి అమ్మవారికి సారీ ఇస్తున్నట్టు మాట. మనం మనకి గ్రీన్ ఉంటుంది, రెడ్ ఉంటుంది అని మేమైతే గ్రీన్ తీసుకున్నాం అన్నమాట. మన ఇష్టం, మనకి ఏ కలర్ కావాలో ఆ కలర్ తీసుకొచ్చి మేము గ్రీన్ తీసుకున్నాం. ఇంకా గాజులు కూడా ఉంటాయండి అమ్మవారికి, గాజులు కూడా ఇస్తారు. సో ఇప్పుడైతే ఇంక సారీ అయితే తీసుకున్న అమ్మవారికి ఇంకా టెంపుల్లోకి అయితే వెళ్తాం మన దర్శనానికి అయితే. సో మనకి గోపురం కనిపిస్తుంది కదండి, అవే గుళ్ళు అండి. నాలుగు గోపురాలు ఉంటాయి అన్నమాట అమ్మవారికి. ఇక్కడ మేము కొన్ని ఫొటోస్ దిగాము. దిగేసి ఇంక లోపలికి అయితే ఎంటర్ అవుతున్నాం అన్నమాట.
ఇక్కడ అయితే మనకి ఫస్ట్ వెళ్ళగానే వినాయకుడి గుడి ఉంటుందండి. వినాయకుడి గుడి చాలా బాగుంటుంది మన వినాయకుడు చాలా నిండుగా వెలుక వాహనం ఉంటుంది కదా, ఆ వెలుక కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది అన్నమాట. అక్కడ వీడియో తీయనివ్వట్లేదు వినాయకుడు, సో అంటే నేను వీడియో ఏం తీయలేదు. తీసుకున్న తర్వాత అయితే దర్శనంగా వెళ్ళిపోతున్నాము. సో మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఇవి, ఇవి మన గజ స్తంభాలు ఎలా ఉంటాయో అలా ఇక్కడ నాలుగు ఇలా స్తంభాలకి ఇలా ఉంటాయండి. ఇక్కడ మనకి గోపురాలు ఉన్నాయి, నాలుగు గోపురాలు ఉంటాయన్నమాట. సో ఇక్కడైతే నేను కొన్ని ఫొటోస్ అయితే దిగాను. తర్వాత ఇక్కడ దత్తాత్రేయ స్వామి టెంపుల్ ఉంది. సో ఆ టెంపుల్ కూడా వెళ్ళి మనం చుట్టూ ఇంకా ప్రదక్షిణ చేసుకుని ఇంకా దేవుని దర్శించుకున్నాము. దత్తాత్రేయ స్వామి టెంపుల్ మాట ఇక్కడ. తర్వాత అయితే మెయిన్ టెంపుల్ కొల్హాపూర్ మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్తున్నాం అన్నమాట. ఇక్కడ మనకి ముఖ దర్శనం ఉంటుంది, స్వ సర్వదర్శనం ఉంటుంది. సర్వదర్శనం అంటే మన దగ్గరికి వెళ్ళి ముట్టుకొని ఇస్తారు. ముఖ దర్శనం అంటే ఓన్లీ మనం దూరం నుంచి చూడొచ్చు అన్నమాట. అలా మేము సర్వదర్శనానికి వెళ్దాం అనుకున్నాం, అంటే అమ్మవారిని టచ్ చేసేది అంతలా అంటే అంటే టచ్ చేయనివ్వలేదు, అంటే అమ్మవారు ముందు వరకు వెళ్తాం అన్నమాట. మనం ఇక్కడ ఫోన్లో అవన్నీ కూడా ఎలా అన్నమాట, ఫోన్లు తీసుకెళ్ళచ్చు మనం. ఇక్కడైతే చిన్న చిన్న టెంపుల్, శివుడు, పార్వతి టెంపుల్, వినాయక టెంపుల్ అలా ఉన్నాయి. అవి చూసుకుని మేమైతే దర్శనానికి అయితే వెళ్తున్నాం అన్నమాట లైన్లోకి. సో మేము సారీ తీసుకున్నామని చెప్పాం కదా, ఇదేనండి సారీ. చీర, జాకెట్టు, కొబ్బరికాయ, బియ్యం, గాజులు, నల్లపూసలు, మెట్టెలు ఇవన్నీ అన్నమాట. సో టెంపుల్ అయితే చాలా పురాతనమైన టెంపుల్, చాలా చాలా బాగుంది. ఆర్కిటెక్చర్ అదంతా కూడా చాలా బాగుందండి. మన రెండు కళ్ళు సరిపోవంత బాగుంది టెంపుల్. ఆ చక్రాలు కానీ అవన్నీ కూడా ఎంత బాగుందో తెలుసా, చాలా బాగుందండి. నాలుగు గోపురాలు ఉంటాయి అన్నమాట ఇక్కడ అమ్మవారి టెంపుల్. ఇంకా లైన్ ముందు ఉందని ముందుకెళ్ళి లైన్కి వెళ్ళాలి మరి. ఇక్కడ అయితే రావి చెట్టు ఉండి మా నాన్న వెళ్ళి ప్రదక్షిణలు చేసి రండి, మూడు ప్రదక్షిణాలు అని అన్నారు. సో అందుకు ప్రదక్షిణాలు చేయడానికి మేము రావి చెట్టుకి అయితే వెళ్తున్నాం అన్నమాట ఇక్కడ. సో రావి చెట్టు దగ్గర వెళ్ళడానికి ఇక్కడ మెట్లు అవన్నీ ఉన్నాయి. మెట్లు ఎక్కేసి ఇంకా నేను మా వారు అయితే ప్రదక్షిణలు చేయడానికి వెళ్తే ఇక్కడ అయితే పాదాలు ఉన్నాయండి దేవుడి. ఇంకా పాదాలు దర్శించుకుని చెట్టు చుట్టూ అయితే మూడు సార్లు అయితే ప్రదక్షిణలు చేస్తున్నమాట రావి చెట్టు కింద.
ప్రదక్షిణ చేసి అప్పుడు మనం అమ్మవారి టెంపుల్కి దర్శనానికి అయితే వెళ్ళాలన్నమాట. సో చూసారా మనకు గోపురాలు కనిపిస్తుంది, గుడి పక్కనే ఉంటుందండి. మేమైతే ప్రదక్షిణలు అవన్నీ పూర్తి చేసేసుకుని ఇక్కడ పట్టుకుని సారీ సారీ తీసుకుని ఇంకా లైన్లోకి అయితే వెళ్ళిపోతున్నాం అన్నమాట. ఇక్కడ లైన్ పర్లేదండి, కొంచెం బాగానే ఉంది లైను. మాకు ఒక one hour one hour forty five minutes అలా పట్టిందండి దర్శనానికి. చాలా ఈజీగా వెళ్ళొచ్చు, చాలా బాగా దర్శనం అయిందండి అమ్మవారి దర్శనం అయితే. చాలా నిండుగా ఉన్నారు అమ్మవారి మాట. మీకు నేను వీడియో కూడా తీసానండి, చూపిస్తాను అమ్మవారిని. ఈ టెంపుల్కి ఎక్కడి నుంచో చాలా చాలా స్టేట్ నుంచి వచ్చారండి. అంటే కర్ణాటక నుంచి, కేరళ నుంచి అలా కూడా వచ్చారు. ఒక ఆమె చెప్పింది కర్ణాటక అని, కన్నడ మాది అని చెప్పింది అనమాట. మనకు వెళ్ళే దారిలో ఇంకా చిన్న చిన్న టెంపుల్స్ ఉంటాయి, అయినా టెంపుల్స్ అయినా దర్శించుకుని మనం లోపలికి వెళ్తామన్నమాట. ఇదైతే వినాయకుడి టెంపుల్ కనిపిస్తుంది. ఇదైతే చిన్న, అది వే ఎలా ఉంటుందో చిన్న గృహలా ఉంటుంది, బాగుంటుందండి. ఆ ఆర్కిటెక్చర్ కదా అదంతా కూడా చాలా బాగుంటుంది. చాలా పురాతనమైన ఆలయం కదా. ఇక్కడ బాలాజీ మాట, వెంకటేశ్వర స్వామి. ఇక్కడైతే ఎంట్రన్స్ దగ్గర డోర్ దగ్గర ఎంటర్ అయిపోయాం, ఇంకా లోపలికి వెళ్ళాలన్నమాట మనం. లేడీస్కి సెపరేట్ లైన్, జెంట్స్కి సెపరేట్ లైన్ ఉంటుందండి ఇక్కడ. సో లోపల ఎంటర్ కనిపిస్తున్నారు కదా అమ్మవారు, అదే అండి శ్రీ మహాలక్ష్మి అమ్మవారు మాట, కొల్హాపూర్ మహాలక్ష్మి అమ్మవారు మాట. చాలా అంటే చాలా మహిమగల అమ్మవారు, చాలా ఫేమస్. శక్తిపీఠాలు ఉన్నాయి కదా మనకి, ఆ శక్తిపీఠాలు ఒక శక్తిపీఠం అండి కొల్హాపూర్ మహాలక్ష్మి అమ్మవారు. మాకైతే దర్శనం అయితే చాలా చాలా బాగా జరిగిందండి, చాలా బాగా. మన రెండు కళ్ళు సరిపోమాట అమ్మవారిని చూడడానికి, అంత బాగుంటుంది అమ్మవారు. చాలా బాగా దర్శనం అయింది. అలాగే పక్కన ఉన్న టెంపుల్ కూడా అమ్మవారి టెంపుల్ ఉంది, ఇంకా అమ్మవారి టెంపుల్, అమ్మవారి టెంపుల్ కూడా దర్శనం చేసుకుని ఇంకా మేము బయటకు అయితే వచ్చేసామండి. వచ్చేసి ఇంకా బయట ఇందాక దగ్గర నుంచి దర్శనం చేసుకున్నాక దూరం నుంచి ఓన్లీ మొహం మాత్రం చూడాలనుకుంటున్నాం కదా, చూ చూపిస్తారు కనిపిస్తుంది అని చెప్పాను కదా అమ్మవారిది. అక్కడి నుంచి కూడా వెళ్ళామాట ఆన్లైన్లో కూడా. అది కూడా చాలా ఖాళీగానే ఉంటుందండి, మీకు చూపిస్తాను అది కూడా మీకు. ఇది బయట వ్యూ మాట.
చూడండి, అమ్మవారు ముఖ దర్శనం చూపిస్తానని చెప్పాను కదా. సో ఆ ముఖ దర్శనం మరి చూడండి, ఇక్కడ నుంచి కనిపిస్తుంది కదా అమ్మవారు, అదే అండి అమ్మవారు. ఎంత బాగా దర్శనం, ఎంత ప్రశాంతంగా ఉందో మాకైతే, చాలా పీస్ఫుల్గా ఉందండి. అలాగే ఇక్కడ ప్రసాదం పాలకోవా పంచిపెట్టారండి తాతగారు, చాలా బాగుంది ప్రసాదం. ఇంకా తినేసి మేమైతే ఇంకా బయటకు వచ్చేసి ఇంకా మేము ఏమేమి ప్లేసెస్ చూసాం ఏంటి అనేది కూడా మన వీడియోస్లో వస్తాయండి. ఈ రోజు నుంచి కంటిన్యూస్గా వీడియోస్ వస్తాయి. ప్లీజ్ యాజ్ యూజువల్ చెప్పినట్టే నేను లైక్ చేయండి, ప్లీజ్ మన వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరొక సూపర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care, bye bye, see in the next video, bye bye.